బంగ్లాదేశ్లో చెలరేగిన హింసాకాండ తర్వాత తిరుగుబాటు నేపథ్యంలో భారత్లో ఆందోళనలు పెరిగాయి. వందలాది మంది బంగ్లాదేశ్ పౌరులు భారత సరిహద్దు దగ్గర గుమిగూడి చొరబాటుకు ప్లాన్ చేస్తున్నారు. ఆదివారం కూడా 11 మంది బంగ్లాదేశ్ పౌరులు పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయలోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి చొరబాటుకు ప్రయత్నించారు. అయితే సరిహద్దు భద్రతా దళం సిబ్బంది సత్వరమే వారిని పట్టుకొని వారిని అరెస్టు చేశారు. ప్రస్తుతం వారిని విచారిస్తున్నారు. పశ్చిమ బెంగాల్, త్రిపుర అంతర్జాతీయ సరిహద్దుల్లో ఇద్దరిని, మేఘాలయ సరిహద్దుల్లో 7 మంది బంగ్లాదేశ్ పౌరులు ఫెన్సింగ్ ను కత్తిరించి భారతదేశంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారని బిఎస్ఎఫ్ అధికార ప్రతినిధి తెలిపారు. ఆ సమయంలో పెట్రోలింగ్ లో ఉన్న సైనికులు వారిని పట్టుకున్నారు. ఇందుకు సంబంధించి పౌరులను విచారిస్తున్నామని, అనంతరం స్థానిక పోలీసులకు అప్పగిస్తామని చెప్పారు. ఈ విషయంపై బంగ్లాదేశ్ ఆర్మీకి కూడా సమాచారం అందింది. అందిన నివేదిక ప్రకారం మేఘాలయలోని తూర్పు కాశీ హిల్స్ జిల్లాలోని లింకాంగ్ గ్రామ ప్రజలు చొరబాట్లను ఆపడంలో బిఎస్ఎఫ్ కు సహాయం చేస్తున్నారు. గ్రామస్తులు తమ గ్రామాన్ని బంగ్లాదేశ్ నుండి వేరు చేసే వెదురు కంచెను బలోపేతం చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడ రాత్రంతా జాగారం చేస్తున్నారు. దీంతో పాటు బిఎస్ఎఫ్ కూడా పెట్రోలింగ్ ను పెంచింది. ఈ గ్రామం జీరో లైన్ కు 150 గజాల దూరంలో ఉందని, ఇక్కడ చొరబాటు పెద్ద ప్రమాదం ఉండటంతో ఇలా చేస్తున్నట్టు తెలిపారు.